హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎండాకాలం మండిపోతున్న ఎండలు చాలా కష్టంగా ఉందండి. ఫ్యాన్స్ రెండు వేసుకున్నా కూడా సరిపోవట్లేదు. సో మేమైతే పాత కూలర్ని క్లీన్ చేసుకుంటున్నాము. సో ఈ వీడియో మీకు ఎందుకైతే చూపెట్టొద్దని చెప్పేసి నేనైతే వీడియో చేయడం జరుగుతుంది, మీకు యూజ్ అవుతుందని చెప్పేసి. సో చాలామంది ఏం చేస్తారంటే ఎండాకాలం రాగానే ఏసీలు, కొత్త కూలర్లు ఇలా వాడుతూ ఉంటారు. సో ఎవరి సదుపాయం వాళ్ళకి, ఎవరి వీలుతీరు వాళ్ళు ఉంటారు. బట్ కాకపోతే ఏంటంటే ఉన్న వాటిని సర్దుకోవడం కూడా బెటర్, ఎందుకంటే ప్రతిసారి కొత్తవి అంటే కూడా ప్రాబ్లం అవుతుందండి. సో చాలామంది కూడా అంటే ఎవరికైతే పాత కూలర్ని యూజ్ చేసుకుందామన్న వాళ్ళకైతే మీరు ఓన్గా మీ కూలర్ని అయితే రన్ చేసుకోవడానికైతే నేను ఈ వీడియో చేస్తున్నానండి, మీకు చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో ఏంటంటే ఫస్ట్ మనం కూలర్ని అయితే తీసి కింద పెట్టుకొని అలా వీడియోలో చూపించిన విధంగా అయితే ఫస్ట్ క్లీన్ చేసుకోండి చీపురుతో. బయట బయట డస్ట్ అయితే క్లీన్ అవుతుంది, చీపురుతో మొత్తం డస్ట్ అయితే క్లీన్ అవ్వదు ఒకేసారి. సో ఫస్ట్ అయితే మన పుల్లల చీపురుతో అయితే మొత్తం బయట లోపల క్లీన్ చేసుకోవడం జరిగింది. తర్వాత ఏం చేస్తున్నామంటే క్లాత్ తీసుకొని మొత్తం చుట్టుపక్కల తుడుస్తున్నాడు. చూస్తున్నారు కదా, మా సార్ అయితే చాలా పర్ఫెక్ట్గా చేస్తారండి ఇట్లాంటి పనులు. సో రిపేర్స్ చాలా బాగా చేస్తాడు. సో ఏంటంటే మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా కార్నర్స్ కార్నర్స్ తూ తూడ్చుకుంటే డస్ట్ అంతా వెళ్ళిపోతుంది కదండి, డస్ట్ ఎలర్జీ అయితే అవ్వదు మనకు. సో కూలర్ రన్ అయినప్పుడు డస్ట్ వచ్చేసి మనకి ప్రాబ్లమ్ అవుతుంది, చిన్నపిల్లలకు కూడా ప్రాబ్లమ్ అవుతుంది, పెద్దవాళ్ళకు కూడా ప్రాబ్లమ్ అవుతుంది, ఎవరికైతే ప్రా అందరికీ అవుతుంది ప్రాబ్లము. సో ఇట్లాంటివన్నీ కాకుండా అయితే క్లాత్తో కూడా క్లీన్ చేసుకుంటున్నాడు. ఎందుకంటే చీపురుతో క్లీన్ చేస్తే పోదు కదండి, సన్న సన్నగా స్మూత్గా ఉంటుంది డస్ట్ కనిపించకుండా. సో ఆ క్లాత్తో కూడా క్లీన్ చేస్తున్నారు కార్నర్స్కి. క్లీన్ చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే ఆ డస్ట్ అయితే మనకి కూలర్ రన్ చేసినప్పుడు అయితే మనకి ప్రాబ్లం అవ్వదు. సో చాలామంది అయితే బయట వాళ్ళని పిలిపించి వేసుకుంటారు. సో అట్లా కాకుండా ఇక మాకు వచ్చిన పనే కాబట్టి, మాకు సార్కి వచ్చిన పనే కాబట్టి క్లీన్ చేస్తున్నాడు. చూస్తున్నారు కదా, మనకి ఎక్కడైనా లోపల హోల్స్ కూడా క్లీన్ చేసుకుంటున్నాం. హోల్స్ కూడా క్లీన్ చేస్తే బెటర్, ఎందుకంటే వాటర్ సప్లై అవుతాయి కాబట్టి వాళ్ళు హోల్స్ కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. ఆ పైప్ ఆ డక్కని చూసి కదా, డక్కని తీసి క్లీన్ చేస్తున్నాడు, ఆ పైన కప్పు తీసి. సో పై అట్లా మొత్తం క్లాత్తోనైతే క్లీన్ చేసిండండి. లోపల కూడా మోటార్ దగ్గర ఫ్యాన్ ప్లేస్లో కూడా క్లీన్ క్లీన్ అయితే చేసిండు. సో చేస్తున్నాడు ఇంకా కూడా ఒక టూ త్రీ టైమ్స్ అయితే వేరే వేరే క్లాత్ మార్చి మార్చి అయితే క్లీన్ చేసిండు. చాలా టైం పట్టిందండి నిజంగా. మామూలుగా మీద మీద చేసుకుంటే అయితే బాగుండదు, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇలా అయితే క్లీన్ చేసిండు. సో ఇంకొకటి ఏంటంటే మనం లీకేజ్ పైపు కూడా సరిగ్గా మనం సెట్ చేసుకోవాలండి.
కరెక్ట్గా పైప్ అటాచ్ చేయడం, స్క్రూస్ ఫిట్టింగ్ ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఉట్టిగా క్లీన్ చేయడం మీద కాన్సన్ట్రేట్ చేయకుండా మనం ఎక్కడైతే మనం రిమూవ్ చేసామో వాటిని మళ్ళీ అటాచ్ చేసి సరిగా అయితే పెట్టుకోవాలి. సో దాని ద్వారా ఏంటంటే మనం మనం చే క్లీన్ చేసేటప్పుడే అన్ని ఆస్పెక్ట్స్లో ఆలోచించుకోవాలి కదండి. సో మొత్తం దానికైతే అటాచ్ చేస్తున్నాడు, చూస్తున్నారు కదా, పైప్ అటాచ్ చేస్తున్నాడు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే లోపల కూడా మోటార్ రా క్లీన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే షార్ప్ ఆబ్జెక్ట్స్ ఉంది కదండి. మీరు చూసినట్టయితే కూలర్ చాలా షార్ప్గా ఉంది. సో అది కట్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి చాలా నెమ్మదిగా అయితే చేయండి. గడ్డి అయితే బాగానే ఉందండి, గడ్డి మార్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. గడ్డి విషయంలో అయితే మాకు చాలా ఆర్గ్యుమెంట్ అయిందండి, కొత్త గడ్డి తెచ్చుకుంటే బెటర్, ఎందుకంటే డస్ట్ ఎలర్జీ అయితే అవ్వదు, ఏమవుతుంది, ఎన్నో ఖర్చు అవుతున్నాయి అని చెప్పేసి గడ్డికి ఎంత అవుతుంది మామూలుగా అని మేమైతే ఆర్గ్యుమెంట్ చేసుకున్నాము. లాస్ట్కి అయితే లేదు పాత గడ్డే పెట్టుకోవడం జరుగుతుంది, ఎందుకంటే ఇది లాస్ట్ ఇయరే తెప్పించినామండి. గడ్డి అయితే ఏం డ్యామేజ్ అవ్వలేదు, బట్ ఎందుకైనా మంచి కొత్త గడ్డి తెప్పించుకుంటే. చూస్తున్నారు కదా, అది గడ్డి అయితే గడ్డి కాదు, చెక్క పుట్టలాగానే ఉంది మొత్తం. నాకు అసలు ఐడియా లేదు నిజంగా గడ్డి అంటే నిజంగా రియల్ గడ్డి ఏమో అనుకున్నా, కాకపోతే అది మొత్తం అది చెక్క పుట్టేనండి. నేను చూసినాక షాక్ అయింది, నేను ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు. నిజంగా కొన్ని కొన్ని పనులు మనం బయట వాళ్ళతో చేయించుకుంటే మనకు తెలియదు, మన సొంతంగా మనం చేస్తే మనం ఎక్స్పీరియన్స్గా ఫీల్ అయిపోతాము. అసలు ఏ ఏది ఏంటి, ఏ వస్తువు ఏంటి, దేనికి ఎంత అనేది కూడా తెలుస్తుంది. సో కూలర్ విషయంలో అయితే నాకు కొంచెం అవగాహన వచ్చేసింది ఇప్పుడైతే. సో చెక్క పొట్టు అయితే అది మొత్తం చెక్క పొట్టు, కాకపోతే ఏంటంటే గడ్డిలాగా మొత్తం సెట్ చేసారు. లాస్ట్ టైం బాగానే సెట్ చేసిరండి. లాస్ట్ టైం కూడా సెట్ చేయించుకున్నప్పుడు చాలా ఆర్గ్యుమెంట్ అయింది, తను అమౌంట్ ఎక్కువ తీసుకుంటున్నాడు అని చెప్పేసి, గడ్డి ఎక్కువ కాస్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి చాలా ఆర్గ్యుమెంట్ చేసుకున్నాం తనతోనైతే. కానీ వాళ్ళు సెట్ చేస్తే కానీ వాళ్ళు సెట్ చేసిర్రు బాగానే. ఆ గడ్డి ఇప్పటివరకు అయితే మంచిగా ఉండింది, వాళ్ళు మంచిగా క్లీన్ చేసిర్రు. ఇంకొకటి ఏంటంటే అది కూలర్ ఎప్పటిదోనండి, చాలా ఇయర్స్ది యూజ్ చేస్తున్నాము. కాకపోతే దానికి పెయింట్ వేసినాం, చూసిర్రు కదా. ఇప్పుడు పెయింట్ వేయలేదు, లాస్ట్ ఇయరే పెయింట్ వేసినాం. అది ఎంత బాగా కనిపిస్తుందో చూసిర్రు కదా. మీరు కూడా మీ కూలర్ కొంచెం షేడింగ్గా తగ్గితే మీకు కలర్ వేసుకోండి, సో బాగుంటుంది లుక్ కూడా. ఇంకొకటి ఏంటంటే అంతా క్లీన్ అయిపోయినాక ఫస్ట్ మనము తీసేటప్పుడే నట్స్ నట్ బోల్ట్స్ ఉంటాయి కదండి, అవి ఒక దగ్గర జాగ్రత్తగా పెట్టేసుకోండి. సో తర్వాత క్లీనింగ్ అయిపోయినాక నట్స్ అన్నీ ఒక ప్లేస్లో పెట్టుకునేవి మళ్ళీ ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది సీజన్ రాగానే కొత్త వాటికి ప్రాముఖ్యత ఇస్తారు. సో ఎవరిష్టం వాళ్ళు, కాకపోతే ఉన్న వాటిని యూజ్ చేసుకుంటే బెటర్ కదండి, మనం కూడా మనీ సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. ప్లస్ ఇంకా అది అయిపోయింది కదా, tub cleaning, water tub cleaning కూడా చేసుకుంటున్నాము. తర్వాత మనం ఎక్కడైతే కూలర్ పెడతామో ఆ ప్లేస్ గోడ కానీ ఆ బేస్ బేస్ కూడా, ప్లస్ ఏంటంటే మనం విండో దగ్గర పెడితే విండో, ఇవన్నీ క్లీన్ చేసుకుంటేనే బెటర్. ఎందుకంటే మనం మళ్ళీ వన్ ఇయర్కి మళ్ళీ టూ త్రీ మంత్స్ పెట్టుకుంటాం కాబట్టి సో క్లీన్ చేసుకుంటేనే బెటర్ కదండి. సో మేము ఈ కూలర్ పెట్టే ఏరియా కూడా క్లీన్ చేసాము. లాస్ట్కి అయితే మాకు ఒక థౌజండ్ రూపీస్ మేము సేవ్ చేసుకున్నట్టే. మేము ఈ కూలర్ చేసుకు థౌజండ్ రూపీస్ సేవ్ చేసుకున్నట్టే కదండి. బయట వాళ్ళని పిలిపించి చేసుకోవడం వల్ల వాళ్ళు చాలామంది చాలామంది వస్తారు, రావడానికి అయితే వస్తారు, మనీ కూడా చాలా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు వర్క్ చేస్తారు కాబట్టి తీసుకుంటారు. ఎందుకంటే మాకైతే ఇప్పుడు చాలా టైం పట్టిందండి క్లీన్ చేయడానికి. ఏమో కానీ మీరు మీకు అంటే ఎలా అనిపించిందో క్లీనింగ్ నాకైతే తెలియదు, బట్ మేము చేస్తుంటే అయితే చాలా టైం పట్టింది క్లీనింగ్కి. ఎన్ని యాంగిల్లో క్లీన్ చేయాల్సి వస్తుంది అసలు. మొత్తం ఫస్ట్ అయితే చీపురుతోని మొత్తం దులుపుకొని ఫస్ట్ అది ఓపెన్ చేయాలి, పైప్స్ తీయాలి, అవన్నీ చేసి మళ్ళీ లాస్ట్కి అయితే వాటర్ కూడా పట్టమని చెప్పిన, అది వాటర్ పట్టా అని చెప్పిండు. బట్ నేనే వాటర్ పడితే ఇంకా ఉన్న డస్ట్ మొత్తం వెళ్ళిపోతుంది, కొంచెం ఫ్రెష్ అనిపిస్తుంది. వాటర్ అయితే వాటి మొత్తం వాటర్తోని క్లీన్ చేయడం అయితే అయిపోయింది. కూలర్ ఫ్రెష్గా మంచిగా కనిపిస్తుంది. నిజంగా ఫుల్ హ్యాపీ అనిపించిందండి ఇట్లా క్లీన్ చేసుకోవడము. నాకు కూడా కొంచెం ఐడియా వచ్చింది, కొన్ని కొన్ని పనులు మనం కూడా నేర్చుకుంటే బెటరే కదండి.